అందరం కూడా కలిసి ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని ప్రతిపక్ష నాయకుడిగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి డిమాండ్ను భారతీయ జనతా పార్టీ పట్టించుకోకుండా పేద ప్రజలు స్టాక్ మార్కెట్ లోపల అదానికి సంబంధించిన కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోయినటువంటి సందర్భం లోపల ఈ సామాన్య పేద ప్రజలకి అండగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. పేదల యొక్క సంక్షేమం గురించి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది అని నిరూపించడానికే ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈడీ కార్యాలయాల ముందు మన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పార్లమెంట్ లో చేస్తున్నటువంటి పోరాటానికి బాసటగా మనమందరం కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఒక్కసారి మనం అదాని యొక్క కుంభకోణాల గురించి ఆలోచిస్తే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు కొంతమంది, జీవి కృష్ణారెడ్డి గారు ముంబై లోపల ఎయిర్పోర్ట్ కడితే ఆ ఎయిర్పోర్ట్ ను అదాని హస్తగతం చేసుకున్నాడు. అదే విధంగా మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ లోపల అక్కడ ఒక పోర్టు ట్రస్ట్ కూడా ఉంటే ఆ పోర్టును కూడా హస్తగతం చేసుకున్నాడు. కానీ ఆ పోర్టు కట్టడంలో కానీ ముంబై ఎయిర్పోర్ట్ లో కానీ ఈ యొక్క అదానికి ఎక్కడ కూడా టెండర్ ప్రక్రియలో పాల్గొనలేదు, ఎలాంటివి కూడా చేయలేదు. అది ఎలా ఉందంటే చీమలు పెట్టిన పుట్టల్లో పాములు వచ్చి హస్తగతం చేసుకున్నట్టుగా ఈ అదాని వచ్చి మన తెలుగు వాళ్ళకు కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఈ అదాని. ఈ విధంగా మన తెలుగు రాష్ట్రాలు రెండే కాదు, దేశవ్యాప్తంగా ఎన్ని పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయో ఇది ప్రధాని మోడీ అదాని సహకారంతోన కొల్లగొట్టి ఈరోజు లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకొని భారతీయ జనతా పార్టీకి ఇది ఒక ట్రెజరర్ గా తయారైపోయింది అదాని. కాబట్టి నిష్పక్షపాతంగా పార్లమెంట్ లోపల జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని రాహుల్ గాంధీ గారు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఈరోజు దేశవ్యాప్తంగా భవిష్యత్తు లోపల అందరూ కూడా కలిసి జిల్లా జిల్లా లోపల కూడా ఈ యొక్క ధర్నాలు నిరసనలు కొనసాగించి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసే విధంగా కృషి చేయాల్సిందిగా నా తోటి సహచర మిత్రులందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.